మల్కాజిగిరి నియోజకవర్గం వైపు మనం చూద్దాం. స్టేట్ క్యాపిటల్ రీజియన్లో ఉన్న మల్కాజిగిరి నియోజకవర్గం సెంట్రల్ తెలంగాణలో ఉంది. మల్కాజిగిరి నియోజకవర్గం 2009లో ఏర్పాటైన నియోజకవర్గం. దేశంలోనే అత్యధిక ఓటర్లున్న అతి పెద్ద నియోజకవర్గంగా మల్కాజిగిరి నియోజకవర్గం గురించి చెప్పొచ్చు. హైదరాబాద్ శివారుల్లో విస్తరించి ఉన్న మల్కాజిగిరిలో తెలంగాణ స్థానికులతో పాటు దేశంలో దాదాపు అన్ని రాష్ట్రాల వారు కూడా ఉన్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ నుంచి పట్నం సునీత మహేందర్ రెడ్డి, bjp నుంచి etela rajender, బీఆర్ఎస్ నుంచి రాగిడి లక్ష్మారెడ్డి పోటీలో ఉన్నారు. కాంగ్రెస్ పట్నం సునీత 2 సార్లు జడ్పీ చైర్మన్గా చేశారు. తొలిసారిగా ఎంపీ బరిలో ఆమె ఉన్నారు. ఇక bjp etela rajender తెలంగాణ ఉద్యమ నేపథ్యం ఉన్న నేత, ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేశారు. బీఆర్ఎస్ రాగిడి లక్ష్మారెడ్డి తొలిసారిగా ఎంపీ ఎన్నికల బరిలోకి దిగారు. ఈ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ స్పష్టమైన విజయాన్ని సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. bjp విజయానికి దోహదపడే అంశాలు, etela rajender విజయానికి దోహదపడే అంశాలు ఏంటో ఒకసారి చూద్దాం. bjp గ్రాఫ్ చాలా బాగుంది ఈ నియోజకవర్గంలో. etela rajender పట్ల సానుకూల వైఖరి ఈ నియోజకవర్గ ఓటర్లలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. బీసీ ఓట్ బ్యాంకు ప్లస్ పాయింట్గా మారింది ఈటెల రాజేందర్కి. ఇంకా బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ప్రచారంలో దూకుడు కనిపించడం లేదు, బాగా వెనకబడినట్టు కనిపిస్తున్నారు. కాంగ్రెస్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి గట్టిగానే ప్రచారం చేస్తున్నా చేవెళ్ల నుంచి వచ్చారన్న కామెంట్లు మైనస్ పాయింట్గా మారుతున్నాయి. మినీ ఇండియాగా పిలిచే మల్కాజ్గిరిలో తెలంగాణేతరులు పెద్ద సంఖ్యలో bjp పట్ల సానుకూలంగా ఉన్నారు. బలహీనపడిన బీఆర్ఎస్ నేతలు శ్రేణులను ఈటెల ఒక వ్యూహం ప్రకారం అనుకూలంగా మలుచుకుంటున్నారు. కాబట్టి మల్కాజ్గిరి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ విజయం ఖాయంగా కనిపిస్తుంది.